హాయ్ అండి, శివసేన ఛానల్కి స్వాగతం. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోవద్దు.
నా పేరు భావన. నాకు నాన్నగారు లేరు. మా అమ్మకి లోకజ్ఞానం లేదు. అందువలన మా మేనమామ నన్ను పెంచే బాధ్యత తీసుకున్నాడు. నన్ను ఎంతో బాగా చూసుకునేవాడు. నేను ఏది అడిగినా సరే కాదు అని అనేవాడు కాదు. కానీ నేను అడిగింది ఆయనకు నచ్చితేనే ఆయన తీసి ఇచ్చేవాడు. నేను ఎంతో ఇష్టంగా 10th తర్వాత ఆర్ట్స్ గ్రూప్ తీసుకోవాలి అని అనుకున్నాను. డిగ్రీలో చేరి ఇంగ్లీష్ లిటరేచర్ చేసి ఇంగ్లీష్ లెక్చరర్ అవ్వాలి అనేది నా కోరిక. కానీ మా ఇంట్లో వాళ్ళకి అది పెద్ద గొంతెమ్మ కోరికలాగా అనిపించేది. ఎందుకంటే లెక్చరర్ అవ్వాలంటే పీజీ చేయాలి, పిహెచ్డి చేయాలి. వాళ్లకు నేను త్వరగా ఉద్యోగంలో చేరితే బాగుంటుంది అని ఆలోచన. అందుకే ఒప్పుకోలేదు. బలవంతంగా ఇంటర్లో ఎంపీసీ తీసుకున్నాను. అది పోయిన తర్వాత బీటెక్లో జాయిన్ చేశాడు. ఎప్పుడు మా అమ్మకు నా మనస్సులోని బాధను చెప్పుకునేదాన్ని. తను ఒక్క మాట అనేది, మన ఇంట్లో ఉన్నప్పుడు మన కోరికలు, ఆశలు, సరదాలు తీర్చుకోవచ్చు. కానీ ఒకరి పంచన బతుకుతున్నప్పుడు వారు చెప్పింది మాత్రమే మనం చేయాలి. అంతకు మించి అవకాశం మనకు లేదు. కాబట్టి వాళ్ళు చెప్పినట్లు విను అని అంటూ ఎప్పుడూ నాకే చెప్పేది. అమ్మ చెప్పిన ప్రతిసారి నిజమే కదా అని అనుకునేదాన్ని. చదువు అయిపోయాక హైదరాబాద్లో ఉద్యోగం వచ్చింది. 5 అంకెల జీతం. అక్కడే ఆఫీస్లో పరిచయమయ్యాడు రఘు. ఎంతో కలివిడిగా ఉండేవాడు. నా మనసులో ఉన్న భావాన్ని, బాధని అర్థం చేసుకునేవాడు. నేను చెయ్యాలి అని అనుకున్నది ఎక్కడ ఉన్నా చెయ్యవచ్చని నా ఆశకు ఊపిరిపోశాడు. అంతా బాగుంది అని అనుకున్న సమయంలో ఉన్నట్లుండి అమ్మ నుండి పిలుపొచ్చింది. ఏమైందో అని పరిగెత్తుకుంటూ వెళ్ళాను. కానీ అక్కడికి వెళ్ళేసరికి వాతావరణం చాలా వింతగా అనిపించింది. ఎప్పుడూ లేనంతగా చాలా హడావుడిగా అందరూ తిరుగుతున్నారు. ఏంటమ్మా ఉన్నట్టుండి రమ్మని పిలిచారు అని అమ్మని అడిగాను. అమ్మ ముఖంలో ఒక పక్క సంతోషం కనపడుతుంది, మరో పక్క బాధ కనపడుతుంది. మీ మామయ్య నీకు ఒక సంబంధాన్ని నిశ్చయించాడు. ఎల్లుండే నీ పెళ్ళి. అందుకే పెళ్లి కూతుర్ని మరీ పెళ్లి రోజు పిలిస్తే బాగోదని 2 రోజులు ముందుగా పిలిపించారు. అసలు అమ్మ ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు. తను అన్నమాటకి నా మెదడు మొద్దుబారిపోయింది. కనీసం నన్ను ఒక్క మాట అడగకుండా అబ్బాయి ఎలా ఉంటాడో కూడా నాకు తెలియదు. ఆ అబ్బాయిని చూడకుండా ఈ పెళ్ళేంటి అని నా మనస్సులో ప్రశ్న తొలిచివేసింది. అదే మాటను అమ్మని అడిగాను. అప్పుడు అమ్మ చెప్పిన సమాధానం, ఏదో పని మీద ఫ్యామిలీ మొత్తం ఇండియాకి వచ్చారట.
నిజానికి అబ్బాయి వాళ్ళంతా ఉండేది ఫారెన్లో. ఫోటోలో నిన్ను చూసి నా గురించి తెలుసుకుని అబ్బాయి వాళ్ళ నాన్నగారు ఈ పెళ్లి సంబంధం మాట్లాడటానికి ఇంటికి వచ్చాడట. మామయ్య వాళ్ళు వెంటనే ఒప్పుకున్నారు. వెంటనే పెళ్లి చేసుకుని నిన్ను తమతో పాటు తీసుకొని వెళ్ళిపోవాలి అని అనుకుంటున్నారు అని చెప్పగానే ఏదైతే అదైందని మావయ్యనే అడిగాను. అందుకు మావయ్య ఇలా అన్నారు, నేను మాటిచ్చాను, జరిగిపోవాల్సిందే. ఇప్పటి వరకు చేసిన ఉద్యోగం చాలు. వెంటనే ఉద్యోగం మానేస్తున్నట్లు వాళ్ళకి రిజైన్ లెటర్ పంపించు అని అన్నాడు. ఇక చేసేది ఏమీ లేక ఒప్పుకున్నాను. కానీ ఇంత కష్టపడి ఉద్యోగం సంపాదించుకోవటం ఎందుకు అనే భావన నన్ను కుదురుగా ఉండనివ్వలేదు. నా బాధ ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక రూమ్కి వెళ్ళి కాల్ చేశాను. జరిగినది రఘుకి చెప్పాను. అతను రెండే రెండు మార్గాలు చెప్పాడు. ఒకటి, అందరినీ వదులుకొని నాకు నచ్చిన దారిలో నేను నడవటం. కానీ అలా చేస్తే నా కుటుంబం నాకు ఉండదు. రెండవది, నా కలల్ని నా ఆశయాలను వదిలేసి ఇంట్లో చెప్పినట్లు పెళ్లి చేసుకొని వచ్చిన వాడితో నోరు మూసుకొని కాపురం చేసుకోవటం. ఇలా చేస్తే నా కుటుంబం నాకుంటుంది, కానీ నాకు నేను ఉండను. ఏం చేయాలో అర్థం కాక ఆలోచిస్తూ ఉండిపోయాను. నా ఆలోచన గమనించిన అమ్మ పక్కన కూర్చొని నా చేతిని తన చేతిలోకి తీసుకొని, చూడు భావన, ఒక్క మాట చెప్తాను. మీ నాన్న లేక దిక్కుతోచని స్థితిలో నడి రోడ్డు మీద నిలబడ్డ నన్ను నిన్ను తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుని ఇంతకాలం పోషించాడు. నువ్వు చదువుకుంటాను అని అంటే ఎంతో ఖర్చు పెట్టి చదివించారు. ఆయనకి మనం చాలా రుణపడి ఉన్నాం. నిజమే, నా కష్టాన్ని గమనించకపోయినా నా అవసరాలు తీర్చాడు. నాకు ఏ లోటు రాకుండా చూసుకున్నాడు. కాబట్టి వారు చెప్పిన మాటకి తల వంచి తీరాలి అని అనిపించింది. పెళ్ళైన తర్వాత నన్ను విజిటింగ్ వీసా మీద వాళ్లతో పాటు అమెరికా తీసుకెళ్లారు. అసలు నన్ను విజిటింగ్ వీసా మీద తీసుకురావాల్సిన అవసరం ఏముంది? ఎలాగూ పెళ్ళైపోయింది. మ్యారేజ్ సర్టిఫికెట్ పెడితే మీ వైఫ్గా నాకు వీసా వచ్చి ఉండేది కదా అని ఆయన్నే అడిగాను. అప్పుడు ఆయన, మ్యారేజ్ సర్టిఫికెట్ రావటానికి కొంచెం టైం పడుతుంది, అప్పటి వరకు అక్కడ వెయిట్ చేస్తూ ఉండలేము కదా, ఎలాగూ ఇంకో వారం 10 రోజులలో సర్టిఫికెట్ వస్తుంది, అప్పుడు మళ్ళీ అప్లై చేసి నా వైఫ్గా ఇక్కడే ఉంచేస్తాను అని అన్నాడు. ఆయన అన్న మాటలు నాకు కరెక్ట్గానే అనిపించాయి. తర్వాత ఇంకేమీ మాట్లాడలేకపోయాను. కొత్త దేశం, కొత్త ప్రాంతం, కొత్త పరిసరాలు, కొత్త వాళ్ళు, అడ్జస్ట్ కాలేనేమో అని భయపడింది. కానీ నా అత్తమామలు, నా భర్త సహాయంతో చాలా తొందరగానే అడ్జస్ట్ అవ్వగలిగాను.
1-2 నెలలు బాగానే గడిచాయి. అత్తయ్య నన్ను ఎంతో ప్రేమగా చూసుకున్నారు. మామయ్య గారైతే కూతురులా చూసుకున్నారు. తెలియని తండ్రి ప్రేమ నా మామగారి దగ్గర దొరికిందని అనుకున్నాను. ప్రతి చిన్న విషయానికి మామయ్య గారు నాకు సపోర్టుగా ఉండేవారు. 4 నెలలు గడిచిపోయాయి. కానీ వీసా సంగతి మా ఆయన మర్చిపోయారు అని అనిపించి మళ్ళీ ఒకసారి గుర్తు చేశాను. కొంచెం పనిలో ఉన్నాను అని చెప్పారు ఆయన. అప్పుడు నేను ఇంకేమీ మాట్లాడలేకపోయాను. మరో నెల కూడా అలాగే గడిచిపోయింది. కేవలం ఒక నెల మాత్రమే గడువు ఉంది. దాంతో నా వీసా ఎక్స్పైరీ అయిపోతుంది. ఒక నెలలో ఏం చేయగలరు అని అనిపించింది. దానికి తోడు కొద్ది రోజులుగా ఆయనలో అత్తగారి ప్రవర్తనలో మార్పులు కనిపించాయి. ఊరికే నన్ను విసుక్కోవటం, చిన్న చిన్న విషయానికే పెద్ద పెద్దగా అరవటం, చిన్న చిన్న మాటలను కూడా పట్టుకొని సాగదీసి గొడవలు పెట్టుకోవటం అలాంటివి అత్తగారు చేసేవారు. ఈయన కూడా ఆవిడకు వత్తాసు పలికేవారు. మామయ్య ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ కూడా నా పైన నోరు ఎత్తేవారు కాదు. ఒకరోజు ఉన్నట్లుండి కళ్ళు తిరిగి పడిపోయాను. డాక్టర్ చెకప్ చేసి 3వ నెల అని చెప్పారు. వీక్గా ఉన్నాను కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలని, టైంకి మందులు వేసుకోవాలి అని చెప్పారు. మా మామయ్యకి ఈ విషయం తెలిసి ఎంతో సంతోషపడ్డారు. కానీ భర్త, అత్తగారి ముఖాలలో సంతోషం కాస్తైనా కనిపించలేదు. అసలు వీళ్ళ వింత ప్రవర్తనకు కారణం ఏమిటో నాకు అర్థం కాలేదు. అలాగే మరో నెల కూడా గడిచిపోయింది. నా వీసా ఎక్స్పైరీ అయిపోయింది. నా భర్త మాత్రం నా వీసా గురించి అసలు పట్టించుకోలేదు. కనీసం మ్యారేజ్ సర్టిఫికెట్ వచ్చిందని కూడా నాకు చెప్పలేదు. మా మామయ్యతో ఈ విషయం గురించి మాట్లాడాలి అని అనుకున్నాను. కానీ మామయ్య అనుకోకుండా వేరే దేశం బిజినెస్ పని మీద వెళ్ళవలసి వచ్చింది. పోనీలే, వచ్చాక మాట్లాడదాం అని అనుకున్నా. ఇంతలోపే అనుకోని ఉపద్రవం వచ్చి పడింది. ఒకరోజు నేను అత్తయ్య మాత్రమే ఇంట్లో ఉన్నాం. డోర్ బెల్ మోగింది. నేనే నెమ్మదిగా నడుచుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేశాను. ఎదురుగా ఉంది అమెరికన్ కాప్స్. అసలు వాళ్ళిక్కడికి ఎందుకు వచ్చారు నాకు అర్థం కాక నాకు భయమేసి అత్తయ్యని పిలిచాను. ఆవిడ వచ్చి వాళ్ళను చూసి ఏమీ పట్టనట్లు పక్కన సోఫాలో కూర్చొని ఉన్నారు. వాళ్ళల్లో తెలుగు వచ్చిన వాళ్ళు అత్తయ్య దగ్గరికి వచ్చి, వీసా టైం కంప్లీట్ అయింది, తను ఇంకా ఇక్కడే ఉంది, చెప్పినా కూడా ఇక్కడి నుంచి వెళ్ళట్లేదు అని మీరిచ్చిన కంప్లైంట్తో తనని కంట్రోల్ రూమ్కి తీసుకుని వెళ్ళటానికి వచ్చాము.
ఎందుకు వెళ్ళట్లేదో మేము కనుక్కుంటాం అన్న ఆ లేడీ పోలీస్ అన్నమాటలు విని నా కాళ్ళు చేతులు ఆడలేదు. అక్కడికక్కడే కళ్ళు తిరిగి పడిపోయాను. కళ్ళు తెరిచేసరికి హాస్పిటల్లో ఉన్నాను. నాకు ఏం జరిగిందో అర్థం కాక అక్కడికి వచ్చిన ఒక నర్సుని అడిగాను. కళ్ళు తిరిగి పడిపోయిన తర్వాత నిన్ను హాస్పిటల్కి తీసుకుని వచ్చారు. డాక్టర్ చెకప్ చేసి వాళ్ళని పిలిచి నీకున్న ప్రాబ్లం గురించి వివరించి ఈమెను డెలివరీ అయ్యే వరకు చాలా జాగ్రత్తగా చూసుకోవాలని, డెలివరీ అయ్యే వరకు ఇక్కడే ఉంచాలని డాక్టర్ చెప్పాడు అని చెప్పింది. నాకు అసలు ఏం జరుగుతుందో అర్థం కాక పిచ్చెక్కిపోతుంది. నా మీద అత్తయ్య ఎందుకు కంప్లైంట్ ఇచ్చారో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. కనీసం నన్ను చూడటానికి నా భర్త కానీ నా అత్తగారు కానీ రాలేదు. సరిగ్గా ఒక నెల గడిచాక మామయ్య గారు నన్ను కలవటానికి వచ్చారు. ఆయన్ని చూడగానే నా కళ్ళల్లో నీళ్లు సముద్రంలా కారుతూనే ఉన్నాయి. నా తండ్రి నా కళ్ళ ముందుకు వచ్చినట్లుగా అనిపించి ఆయనను పట్టుకొని గట్టిగా ఏడ్చేశాను. కాసేపు ఓదార్చిన తర్వాత ఆయన నాకు చెప్పిన మాటలు విని నాకు జీవితం మీదనే విరక్తి కలిగింది. కాకపోతే నా కడుపులో ఉన్న బిడ్డను చంపే హక్కు నాకు లేదు. కాబట్టి ఇక తప్పక బతకాలి అని అనుకున్నాను. ఆయన చెప్పిన విషయాలు ఏమిటంటే, నిజానికి మా మామయ్య నన్ను ఆయన కోడలుగా ఇంటికి తెచ్చుకుంది నా భర్త అత్తగారు కనీసం నన్ను చూసైనా కొంచెమైనా మార్పు వస్తుందని అనుకున్నారట. కానీ వాళ్ళు మారకపోగా వాళ్ళ జీవితాన్ని నేనేదో నాశనం చేసినట్టు ఈయన మీద ఇద్దరూ పంతం పెంచుకున్నారట. బిజినెస్ గొడవల్లో పడి మావయ్య పట్టించుకోలేదు. కానీ వాళ్ళ వల్ల నేను ఇబ్బంది పడవలసి వస్తుందని ఆయనకు తెలియదని చాలా బాధపడ్డారు. నన్ను విజిటింగ్ వీసా మీద తీసుకువచ్చిన సంగతి కూడా మావయ్యకు తెలియదట. అదీ కాక వాళ్ళ బిజినెస్ పార్ట్నర్ వాళ్ళ అమ్మాయిని ప్రేమించారట. కానీ మావయ్యకు అమెరికా అమ్మాయిని కోడలుగా చేసుకోవటం ఇష్టం లేదట. అనుకోకుండా ఫ్యామిలీ మొత్తం ఇండియాకి రావటం, ఇక్కడ నన్ను చూసి మావయ్యకి నచ్చటం, బలవంతంగా ఆయనకిచ్చి పెళ్లి చేయటం, దీనివలన ఆయన కెరియర్ పాడైందని కోపం పెంచుకున్నారట. అంత ఇష్టం లేకపోతే అప్పుడే చెప్పవలసింది కదా, ఇంత దూరం తీసుకురావాల్సిన అవసరం ఏముంది అని అడిగాను. దానికి ఆయన ఈ విధంగా సమాధానమిచ్చారు. ఈ పెళ్లి చేసుకోకపోతే ఆస్తి మొత్తం ట్రస్ట్కి రాసిస్తాను అని బెదిరించాను. ఇందులో నా స్వార్థం కూడా ఉంది. కానీ దానికి నీ జీవితం బలవుతుంది అని అనుకోలేదు. నన్ను క్షమించు తల్లి అని నా ముందు చేతులు జోడించారు. ఆయన చెప్పిన ఒక్కో మాటకు నాకు జీర్ణించుకోవటం చాలా కష్టమనిపించింది. నాకు నా భవిష్యత్తు శూన్యంగా అనిపించింది. ఏం చెయ్యాలో అర్థం కాలేదు.
నువ్వు ధైర్యంగా ఉండమ్మా అని మావయ్య ఆ ఒక్క మాట చెప్పి వెళ్ళిపోయారు. సరిగ్గా నాకు డెలివరీ అవ్వటానికి 10 రోజులు ఉండగా మావయ్య ఏవో పేపర్లు పట్టుకొని నా దగ్గరికి వచ్చారు. మనిషి చాలా మాడిపోయి ఉన్నాడు. నేను మునుపు చూసిన దానికంటే మనిషి చాలా తగ్గిపోయి ఉన్నాడు. ఆయన ముఖంలో ఉన్న గంభీరత్వం చెప్తుంది ఏదో చాలా పెద్ద నిర్ణయం తీసుకున్నారని. ఆ పేపర్లు నా చేతికిచ్చి సంతకం పెట్టమ్మా అని అన్నాడు. అవేంటి మావయ్య అని అడిగాను. నా మీద ఏ మాత్రం గౌరవం ఉన్నా ఏమీ మాట్లాడకుండా వాటి మీద సంతకం పెట్టు తల్లి అని అన్నారు చాలా గంభీరంగా. నేను అవి ఏమిటో కూడా చూడకుండా వాటిపైన సంతకాలు పెట్టాను. ఈ క్షణం నుండి నీకు అమెరికా పౌరసత్వం లభిస్తుంది అని అంటూ వెళ్ళిపోయాడు. ఆయన మాట్లాడిన మాటలు నాకు ఒక్క ముక్క కూడా అర్థం కాలేదు. నాతో చనువుగా ఉండే డాక్టర్స్తో అసలు ఏం జరుగుతుంది అని అడిగాను. అప్పుడు ఆవిడ, మీ మామయ్య గారు నిన్ను ఆయన కూతురులా దత్తత తీసుకున్నాడు అని చెప్పింది. నన్ను మామయ్య దత్తత తీసుకోవటం ఏమిటి అని ఆశ్చర్యపోయాను. ఇంతలో డాక్టర్ గారు ఇంజెక్షన్ చేసి వెళ్ళిపోయారు. నాకు నొప్పులు రావటం మొదలయ్యాయి. కళ్ళు తెరిచి చూస్తే నా పక్కన ప్రశాంతంగా ఉయ్యాలలో పడుకొని ఉన్న నా కొడుకు కనిపించాడు. 10 నిమిషాలకే మావయ్య నా గదికి వచ్చారు. ఇప్పుడు ఎలా ఉందమ్మా? అంతా బాగానే ఉంది కదా? నీకు కొడుకు పుట్టాడు, చాలా సంతోషంగా ఉంది. ఇక నువ్వు ఏ దిగులు పెట్టుకోకు, అంతా మంచే జరుగుతుంది. నీకు ఎలాంటి కష్టము కలగకుండా నేను చూసుకుంటాను అని ధైర్యం చెప్పారు. తరువాత 10 రోజులకు మామయ్య హాస్పిటల్లోకి వచ్చి నన్ను ఇంటికి తీసుకుని వెళ్ళారు. ఇంట్లో చూస్తే ఆయన అత్తయ్య లేరు. మరోపక్క మావయ్య నన్ను దత్తత తీసుకున్నారు అని చెప్పారు. ఇప్పుడేమో మా అమ్మ వచ్చి ఇంట్లో ఉంది. 10 రోజుల తర్వాత మామయ్య ఏవో డాక్యుమెంట్స్ తెచ్చి నాతో సంతకాలు పెట్టమన్నారు. ఆ పేపర్లు చదివి నాకు మతిపోయింది. ఇక తట్టుకోలేక అడిగాను, ఏంటి మావయ్య ఇది? ఆఫీస్లో నేను ఎండీగా ఛార్జ్ తీసుకున్నట్లు పేపర్స్ రెడీ చేశారు. అసలు ఇప్పుడు ఇదంతా అవసరమా? ముందు ఆయన అత్తయ్య ఏమయ్యారో చెప్పండి. నేను వచ్చినప్పటి నుంచి వారు కనిపించడం లేదు. మీరు కూడా ఏమీ చెప్పట్లేదు. మీరు చెప్పినప్పుడే విందాము అని ఎదురు చూశాను. కానీ ఇప్పటి వరకు మీరు నోరు విప్పటం లేదు. ముందు ఏం జరిగిందో చెప్పేదాకా నేను వీటిపైన సంతకాలు పెట్టను మావయ్య అని మొండికేసింది. అప్పుడు ఆయన ఈ విధంగా చెప్పాడు, నీ భర్త మారతాడేమో అని అనుకున్నాను.
నా కొడుకుకి డబ్బు పిచ్చి, వాడు అడిగినంత డబ్బు నేను ఎప్పుడూ ఇవ్వలేదు. దానికి కారణం వాడు డబ్బును ఎక్కువగా జల్సా చేస్తాడు. మీ అత్తగారు కూడా అంతే. ఎంతకాలం వాళ్లను నేను భరిస్తూ వచ్చింది కేవలం మా ఇంటికి ఒక వారసుడు కావాలని. నా కొడుకుకి భారతదేశమన్నా భారతీయులు అన్నా పెద్దగా మంచి అభిప్రాయం లేదు. కానీ నాకు భారతదేశానికి చెందిన ఆడపిల్లని కోడలుగా తెచ్చుకోవాలి అని ఇష్టం. అందుకు మీ ఆయన, మీ అత్తయ్య ఒప్పుకోలేదు. నా మాట వినకపోతే ఆస్తి మొత్తం గవర్నమెంట్ ట్రస్ట్కి రాసిస్తాను అని భయపెట్టాను. ఇక తప్పక నీతో పెళ్లి కొప్పుకున్నారు. నువ్వు సమర్థవంతురాలివి, నీ మూలంగానైనా వారిలో మార్పు వస్తుంది అని అనుకున్నాను. కానీ నీ జీవితమే నాశనం అయిపోతుందని ఊహించలేకపోయాను. అందుకే దానికి ప్రాయశ్చిత్తం చెయ్యాలి అని అనుకున్నాను. కోడలుగా నీకు అన్యాయం చేశాను. కూతురుగా నిన్ను దత్తత తీసుకుని నీకు న్యాయం చేయాలి అని నిర్ణయించుకున్నాకే నీ భర్త, అత్తయ్య దానికి వ్యతిరేకించారు. అది నేను ముందే ఊహించాను. నా భార్యను నీ కూతురుగా ఎలా చేసుకుంటావని నీ భర్త చాలా బేపత్సమే సృష్టించాడు. అయితే నిన్ను భార్యగా ఒప్పుకోమని చెప్పాను. అందుకు వాడు ససేమిరా అన్నాడు. దానికి కూడా ఒక కారణం ఉంది. నా బిజినెస్ పార్ట్నర్ అయినటువంటి ఫరూక్ నా నుంచి విడిపోయి వేరే బిజినెస్ స్టార్ట్ చేసి ఎంతో ఎత్తుకు ఎదిగాడు. అతని కూతుర్ని నజీమాతో వీడు ప్రేమలో పడ్డాడు. తనకు ఎదుగుదల ఉంటుందని, తన అవసరాలకు డబ్బు దొరుకుతుందని నజీమాను పెళ్లి చేసుకోవటానికి నిర్ణయించుకున్నాడు. అందుకే వాళ్ళిద్దరినీ ఇంటి నుంచి బయటికి పంపించాను. ఇప్పుడు నా బిజినెస్ బాధ్యతలను నీకు అప్పగించి హ్యాపీగా ఇంట్లో నా మనవడితో ఆడుకోవాలి అని అనుకుంటున్నాను. ఇకపోతే మీ అమ్మగారంటావా, అక్కడ ఎలాగూ బానిస బతుకేగా, అదేదో ఇక్కడికి వస్తే నీకు తోడుగా ఉన్నట్లు ఉంటుంది, నాకు ఇంట్లో ఒక మనిషిని మనిషిగా చూసే వ్యక్తి ఉన్నట్లు ఉంటుంది అని తీసుకొచ్చాను అని చెప్పి నా వైపు చూశాడు. ఆ మాటలు విన్న నాకు మెదడు పనిచేయలేదు. ఆఫీస్ బాధ్యతలు తీసుకోవటానికి నన్ను ఒప్పించడానికి చాలానే కష్టపడ్డారు. స్టాఫ్ని ఒక్కొక్కరిని పరిచయం చేసుకుంటూ వెళుతూ ఉండగా నా PA, he is mister Raghu from India. ఆ మాట వినగానే ఠక్కున ఆగి అతని వైపు తిరిగి చూశాను. అదే రఘు, ఎవరైతే నాకు పెళ్ళికి ముందు అన్ని విషయాలలో తోడుగా ఉండి నా వేలు పట్టుకుని నడిపించాడో అతనే ఇప్పుడు నా కళ్ళ ముందుకు రావటం చాలా సంతోషంగా అనిపించింది.
అతనిలా నా ఆఫీసులోనే పనిచేయటం చూసి నిజంగా నమ్మలేకపోయాను. రఘు, నువ్వేంటి ఇక్కడ అని అడిగాను. మన విషయం తెలిసి మీ మామయ్య మన పెళ్లి చేయటానికి నన్ను ఇక్కడకు తీసుకొని వచ్చాడు. ఆ మాట వినగానే మామయ్యను నా తండ్రిగా ఊహించుకోగానే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.